ఈరోజు 7 రోజుల నుంచి కూడా ఆమరణ నిరాహార దీక్షలకు వచ్చినటువంటి జడ్సన్ అన్న గారిని ఈరోజు మేము మరి పరామర్శించడానికి రావడం జరిగింది. అన్నగారి ఆరోగ్యం చూస్తుంటే రోజు రోజుకి కూటపడుతుంది, మొత్తం కూడా కుంగిపోతుండు, శక్తి లేకుండా అవుతుండు. నిరుద్యోగుల పక్షాన తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు తను నిరుద్యోగుల కోసం ముందుకొచ్చిండు. మన నిరుద్యోగులందరం కూడా ఆలోచించాల్సిన సందర్భం ఇది. ప్రతి ఒక్కరు కూడా మనము డైవర్షన్ కాకుండా, డివిజన్ కాకుండా మనమంతా ఏకతాటిపైన ఉంటే మన నిరుద్యోగుల యొక్క ఆకాంక్షలు మనం నెరవేర్చుకోవచ్చు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరం కూడా ఏకం కావాల్సిన సందర్భం. మీరందరూ కూడా ఏకతాటిపైకి రండి. మన జడ్సనన్నని మనం రక్షించుకోవాలా. అదేవిధంగా మన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లన్నీ కూడా పరిష్కరించే రీతిలో ఈ గవర్నమెంట్పై ఒత్తిడి తీసుకురావాల్సిన బలం మనం చేకూర్చుకొని ముందుకు కొనసాగాలని నిరుద్యోగులందరూ కూడా మేము పిలుపునిస్తున్నాం. ఈ ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాం. జడ్సన్ అన్న గినక ఏమైనా అయిందంటే ఏదైతే ఇటుకల మీద మీరు మీ యొక్క ప్రభుత్వాన్ని నిర్మించిర్రో ఆ ఇటుకలు పీకేయడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. విద్యార్థుల రాజకీయ పార్టీ తరపున మేము ఇప్పటికే ప్రతి జిల్లాలో కూడా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. నిరుద్యోగుల సమస్యలపైనే కాదు, రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు కోసం అనునిత్యం పోరాడేందుకు మేము ఒక పోరాట వేదికని మేము ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు ప్రప్రథమంగా నిరుద్యోగుల సమస్యని పరిష్కరించే రీతిలో మేము ముందుకు కొనసాగుతున్నాం. జడ్సన్ అన్నదికి మద్దతుగా విద్యార్థుల రాజకీయ పార్టీ ముందుకు కొనసాగుతుంది. రేపు రాబోయే కార్యాచరణ కూడా మేమంతా కూడా ఇప్పుడు మేము సిద్ధం చేసినాం. ఇక ముందున్నది పోరాటం. నిరుద్యోగులం మనం చేయి చేయి కలుపుదాం. ఈ రాష్ట్రంలో ఏదైతే మన పైన కట్టిన ఈ ప్రభుత్వాన్ని వాటిని కింద పడేసి మన యొక్క డిమాండ్లను మనం నెరవేర్చుకుందామని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మీకు పిలుపునిస్తున్నాం.